Happy Bharat, happy world, rich Bharat, welcome, grand welcome, golden time start now అంటాను కదా, అంటాను, వింటాను, కంటాను, అనుభవిస్తున్నాను. మీరు కూడా అనుభవించాలని కోరుకున్నాను. అదేవిధంగా మా శిష్యులు, న్యూమరాలజీ శిష్యులు, యోగా శిష్యులు, పామిస్ట్రీ శిష్యులు చక్కగా నేను ఏ వ్యాపారం చేసినా వాళ్ళు నాకు చక్కగా అందుబాటులో వచ్చేసి వాళ్ళు కూడా దీంట్లో 100% పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా విజయాలు సాధిస్తున్నారు. అదేవిధంగా మన లక్ష్మణ్ సుభాష్ గారు శ్రీకాళహస్తి నుంచి మనకు భారత్ ఫ్యూచర్ సిటీలో మా దాదాపుగా 4 నెలల క్రితమే ఓపెన్ ప్లాట్ తీసుకున్నారు. దాదాపు 2 నెలల క్రితం రిజిస్ట్రేషన్ కూడా అయింది. డాక్యుమెంట్ కోసం ఈరోజు మా ఆఫీస్కి హైదరాబాద్కి రావడం జరిగింది. ఈరోజు ఆయనకు చాలా చాలా అదృష్టమైన రోజు నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆయన జీవితంలో ఎక్కడో ఉండి, అంటే ఆంధ్రప్రదేశ్లో చాలా దూరంగా ఉండి మరి గురువారి పైన కంపెనీ పైన నమ్మకం పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకుని చాలా తక్కువ ధరలో తీసుకున్నాడు. అంటే నేనే ఎక్కువ ధరలో తీసుకున్నాను. ఇంకా మా లక్ష్మణ్ సుభాష్ గారు 10,000 రూపాయల గజానికి తీసుకున్నాడు. టోటల్గా మీకు ఎంత అయింది అమౌంట్? టోటల్గా ఎన్ని లక్షలు?
రిజిస్ట్రేషన్తో పాటు 17 లక్షలు అయింది.
17 లక్షల్లో పూర్తి అయిపోయింది. నాకు 19 లక్షలు, అంటే 2 లక్షలు ఎక్స్ట్రా అయింది. అంటే దీన్ని బట్టి కంపెనీలో మీరు ఎవరు అంటే కింది స్థాయి నుంచి అసోసియేట్ నుంచి డైరెక్టర్ వరకు అందరికీ సేమ్ లెవెల్లో ఉంటుంది. కొందరికి ఎక్కువ తక్కువ ఉండదు. అంటే డే టు డే అంటే ప్రతి మంత్ ఎలా పెరుగుతుందో ఆ రేటే మనం తీసుకోవాల్సిందే. సో అందుకోసమే 10,000 గజం తీసుకున్నాడు, చాలా అదృష్టం. ఇప్పుడు చక్కగా మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి future city development authority office కూడా మనకు ప్రారంభించారు సూపర్ కోర్లో. సో ఈ విధంగా ఎవరైతే భారత్ ఫ్యూచర్ సిటీలో కానీ మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో 50-60 కిలోమీటర్లో రీజనల్ రింగ్ రోడ్కి మరియు అవుటర్ రింగ్ రోడ్ మధ్యలో ఎవరైతే తీసుకుంటున్నారో చాలా అదృష్టవంతులు అని నేను భావిస్తున్నాను. మరి ఈరోజు ఆయన రిజిస్ట్రేషన్ అయిపోయింది, మరి డాక్యుమెంట్స్ కూడా వచ్చాయి కాబట్టి ఆయన జీవితంలో అఖండ విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి దీనికి ఏమేమి ఉన్నాయి, మన సంస్థ నుంచి ఏదైతే తీసుకుంటున్నారో చక్కగా వాళ్ళకు registration with copies, scanned copy అన్నీ ఉంటాయన్నమాట. మనకు అన్ని రకాలుగా లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో. తప్పకుండా రిజిస్ట్రేషన్ తర్వాత మరియు ఇదిగోండి మంచిగా చక్కగా రిజిస్ట్రేషన్, వాళ్ళ ఫొటోసు అన్ని రకాలుగా లీగల్గా ఉన్నాయి కాబట్టి చక్కగా ఎవరైతే కొత్తగా మా దగ్గర ఫ్లాట్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళందరూ తప్పకుండా మనము ఇదిగోండి మ్యూటేషన్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. మ్యూటేషన్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది పేరుతో సహా, వాళ్ళ సిగ్నేచర్ సహా, సబ్ రిజిస్ట్రార్ది, Ibrahimpatnam district, Bharat future city. అదేవిధంగా ఈసీ కూడా ఉంటుంది, ఇదిగో ఈసీ. తర్వాత మనకు ఈ ల్యాండ్కి సంబంధించిన స్కానెడ్ కాపీస్ కూడా ఉన్నాయి. సో దీన్ని బట్టి ఎవరైతే కొత్తగా ప్లాట్లు తీసుకోవాలన్న వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, చక్కగా మీరు సంప్రదించి చక్కగా మీరు ఓపెన్ ప్లాట్స్ 100% లీగాలిటీతో గ్యారంటీగా తీసుకోవచ్చు, దాని సందేహం లేదు. సో ఈ విధంగా మీకు మీరు అనుకున్న కల నెరవేరింది.
నారాయణ గురించి
మీరే ఒక మాటలో చెప్పండి, ఏం ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను గురించి. ఎవరన్నా తక్కువ ఉన్నప్పుడు, తక్కువ ధరలో ఉన్నప్పుడు ఇప్పుడే తీసుకున్నాను గురించి.
తక్కువ ధరలో తీసుకున్నారు, నేనే ఎక్కువ ధరలో తీసుకున్నాను ఇంకా.
అవును, ఇప్పుడు చాలా తక్కువ ఉన్నప్పుడు ఎప్పుడైనా కొన్ని తీసుకుంటే కొంచెం బాగుంటుందని.
అవునా? ఇప్పుడు కాదు, ఇప్పుడు మీ ఫ్లాట్లో ఎన్ని వేలైనా ఇప్పుడు ఆ గజం?
165 గజాలు గురుజీ.
165 గజాలు తీసుకున్నారు.
తక్కువ. అవును.
ఇప్పుడు మీరు తీసుకున్న 10,000 ఉంది.
10,000 గురుజీ.
ఇప్పుడు ప్రజెంట్ అదే మనం భారత్ ఫ్యూచర్ సిటీలో ఇప్పుడు 14,000 నుంచి 15,000 ఉంది కదా ఏ ఆప్షన్లో.
15,000. అవును గురుజీ. అవును గురుజీ.
మళ్ళీ బి ఆప్షన్ సి ఆప్షన్కి వచ్చారు ఇంకెక్కువ అయింది, 16,000 అయింది.
ఎక్కువ సి ఆప్షన్ ఇంకా ఎక్కువ ఉంది గురు.
అంటే మీరు లక్కీయా కాదా?
లక్కీనే గురుజీ.
అంటే అప్పుడు ఆ సరైన నిర్ణయం ఇప్పుడు తీసుకోకపోతే ఈ 5-6 లక్షలు మళ్ళీ లాస్ అయ్యేవారు.
ఇంకా లాస్ అయ్యాను.
సో ఇప్పుడు లాభపడ్డాడు, అలానే మీరు కూడా లాభపడాలని నేను అనుకుంటున్నాను. ఇట్లా మనం 9 ప్లాట్ల దాకా సేల్ చేసాము, 8 ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయిపోయినాయి ఆల్రెడీ.
అవును.
ఇంకో విషయం ఏంటంటే లక్కీ ఫ్లాట్ నెంబర్ ఇప్పించడం,
లక్కీ డేట్లో రిజిస్టర్డ్.
డేట్లో రిజిస్ట్రేషన్. అంటే మీకు అన్లక్కీ డేట్లో రిజిస్ట్రేషన్ అయింది.
అవును గురుజీ.
అప్పుడు మనం ఏం చేసినాం, మనం పోయి మళ్ళీ రీ రిజిస్ట్రేషన్, మళ్ళీ Re registration చేసి మంచి డేట్లో రిజిస్ట్రేషన్ చేయించిన, నా పుట్టినరోజు రోజే రిజిస్ట్రేషన్ చేయించేసిన.
రిజిస్ట్రేషన్ re registration.
సో అట్లా అలాంటి అవకాశాలు మన సంస్థలో ఉన్నాయి కాబట్టి మీరు రండి చక్కగా. మీరు భారత్ ఫ్యూచర్ సిటీ కాకుండా మనకు బెంగళూరు హైవే, బాంబే హైవే, తర్వాత వరంగల్ హైవే, శ్రీశైలం హైవే, సాగర్ హైవే, ఎటువైపునా సరే హైదరాబాద్ చుట్టూ నలు మూల నలు ప్రాంతాలకి నేను రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాము. చక్కగా ల్యాండ్స్ కూడా ఓపెన్ ప్లాట్స్, చక్కని డేట్లో చక్కని ప్లాట్ నెంబర్ ఇప్పుడే మన బాధ్యత, మన ప్రొఫెషన్ అది కాబట్టి. Thank you, all the best and congratulation, all the best.
Thank you so much Guruji. Thank you sir. Thank you.
Thank you, thank you.
Thank you.
Right.